హిందూ ఫోబియా అంటే హిందువులంటే భయం. ఆ భయంతో చాలా వరకు హిందువులపై దాడులు, హిందువులపై వివక్ష కనిపిస్తుంది. ముఖ్యంగా అమెరికాలో కూడా ఈ యొక్క ఫోబియా ఉన్నట్లయితే అక్కడ ప్రభుత్వం గుర్తించింది. ముఖ్యంగా అమెరికాలో ఉన్నటువంటి యాభై రాష్ట్రాల్లో జార్జియా రాష్ట్రంలో ఉన్నటువంటి సెనేటర్లు అయితే దీన్ని గుర్తించారు. దీనివల్ల హిందువులపై వివక్ష కనిపిస్తుంది, హిందువులపై దాడులు జరుగుతుంది. దీన్ని గనక చట్ట సవరణ చేయకపోతే హిందువులపై జరుగుతున్నటువంటి దాడుల్ని అడ్డుకోలేమని ఈ జార్జియా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు దీన్ని గుర్తించి హిందూ ఫోబియా బిల్లునైతే ప్రవేశపెట్టనున్నారు. ఇప్పుడు ఈ బిల్లుని ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి రాష్ట్రం కూడా జార్జియాగా కీర్తింపబడుతుందనడంలో ఎలాంటి సందేహము లేదు. ఇప్పుడు హిందువులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం అమెరికాలో ఇరవై ఐదు లక్షలకు పైగా హిందువులు ఉంటే అందులో జార్జియాలోనే నలభై వేల మంది హిందువులు ఉన్నారు. వీళ్ళందరిపై వివక్ష కనిపిస్తుందని అక్కడ ఉన్నటువంటి సెనేటర్లు గుర్తించి, డెమోక్రటిక్ సెనేటర్లు అలాగే రిపబ్లికన్ సెనేటర్లు ఇరు వర్గాల వారు కూడా గుర్తించి దీన్ని ఒక బిల్లుగా ప్రవేశపెట్టనున్నారు. ఇది బిల్లుగా ప్రవేశపెడితే హిందువులపై వివక్ష చూపించినా లేదా హిందువులపై దాడులు జరిగినా వెంటనే వీళ్ళపై కేసులు అయితే నమోదు చేయబడుతుంది. కాబట్టి ఇప్పుడు హిందువులందరూ కూడా జార్జియా రాష్ట్రం పైన హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఇది కూడా అంటే మనలాగే పార్లమెంటు ఎలాగో రాజ్యసభ ఎలాగో అక్కడ కూడా ప్రతి రాష్ట్రానికి ఒక పీనల్ కోడ్ అనేది ఉంటుంది. ఇది పీనల్ కోడ్గా మారాలంటే ఈ బిల్లుకి ఆమోదం లభించాలి. అయితే ఇప్పుడు డెమోక్రాట్లు అలాగే రిపబ్లికన్ సెనేటర్లు దీనికి ఆమోదం తెలిపారు కాబట్టి ఇది చట్టంగా మారుతుంది. పీనల్ కోడ్ని సవరిస్తారు. దీనివల్ల హిందువులపై ఎక్కడైనా సరే దాడులు జరిగితే వెంటనే మనం ఆ కంప్లైంట్ చేస్తే వాళ్ళపై ఏ విధంగానైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి హిందువులపై వివక్ష అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది అమెరికాలో, ముఖ్యంగా జార్జియా రాష్ట్రంలో.